వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటనలో భాగంగా చోటు చేసుకున్న ఘటనల్లో కేసు నమోదైన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సోమవారం నాడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కండిషన్ బెయిల్ మంజూరు చేసింది. క్రైమ్ నెంబర్ 51/2025, క్రైమ్ నెంబర్ 52/2025లలో ఉన్న వారికి కొంతమందికి బెయిల్ రాగా, కొంతమందికి ఆగస్టు 8 వరకు అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఉండగా కొంతమంది రిమాండ్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నందు సోమవారం నాడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీం వాదనలు ఏకీభవించిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రెండు కేసులో ఉన్న వారందరికీ బెయిల్ మంజూరుతో 40 రోజులు పైగా రిమాండ్లో ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు జైలు నుంచి విముక్తి పొందారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు ఎప్పటికప్పుడు ధైర్యం చెప్తూ భరోసానిస్తూ బెయిల్ వచ్చేలాగా కృషి చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబు మరియు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీం వెంకటేష్ కొల్లు, నగరకంటి కాసయ్య, ధర్నాసి రామారావు, ధర్నాసి హరిబాబు, బోపన కాసయ్యలకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు శ్రేణులు కృతజ్ఞతలు తెలిపారు.